హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు పాల తాలికలు చేసుకోవచ్చు ఆషాఢం సందర్భంగా. ఇదిగోండి, ఈ కప్ ఈ గిన్నెతో పిండి తీసుకున్నాను. ఈ గిన్నె రెండు గిన్నెలు ఒకటే. ఇదిగో వాటర్ వేస్తున్నాను అదే గిన్నెతో. ఒక గిన్నెకి ఒక గిన్నె వాటర్. పక్కనే శనగపప్పు ఉడికిస్తున్నానండి. ఇందులో కొంచెం బెల్లం వేసుకోవచ్చండి. అలాగే కొంచెం సాల్ట్. ఇది వేసుకుంటే టేస్ట్ ఉంటుంది, చప్పగా ఉంటుంది. కొంచెం సాల్ట్ వేసుకోవాలి. కొబ్బరి వేసుకోవాలండి. ఇదిగో కొబ్బరి కొడుతున్నాను. నీళ్ళు మరిగిపోయినాయండి. ఇప్పుడు పిండి వేసి కలిపేసుకోవచ్చు. ఇందులో నెయ్యి వేసుకోవచ్చండి కొంచెం. ఇదిగోండి, బెల్లం వేస్తున్నాను, కరిగించుకోవచ్చు. ఇప్పుడు ఈ పిండి కొంచెం కొంచెం తీసుకుని తాలికలు చేసుకోవాలి. చేస్తాను ఇప్పుడు. చేసేటప్పుడు తీద్దాం. చాలు. తాలికలు రెడీ అయిపోయింది. ఇప్పుడు గిన్నె ఎక్కించేసుకోవచ్చు స్టవ్ మీద. ఇప్పుడు ఇందులోకి స్ట్రైనర్ సహాయంతో సహాయంతో వడకట్టేసుకోవచ్చండి ఇందులో. ఓకే. ఇప్పుడు ఇందులో శనగపప్పు వేసుకోవచ్చండి. ఉడికించిన శనగపప్పు అండి ఇది. ఇప్పుడు కొబ్బరి కూర వేస్తున్నాను. ఈ తాలికలు ఇందులో వేసేసుకోవచ్చండి. ఇప్పుడు కాసేపు ఇలా ఉడకనిద్దామండి. ఇప్పుడు ఈ పిండి ఇప్పుడు ఈ పిండి గోరువెచ్చని నీటితో కలిపేసుకోవాలండి లూజ్గా. వేసేసుకోవచ్చండి. కొంచెం ఇందులో పాలేద్దామండి. ఇప్పుడు ఇవి కాసిన పాలండి. యాలకుల పొడి చూడండి, విరగకుండా ఎంత బాగా వచ్చినాయో. ఈ వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల కొంతమందికి రీచ్ అవుద్దండి. అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.